హాయ్ అందరికీ. ఈరోజు నేను ఇంట్లో గులాబ్ జామున్ చేస్తున్నాను. కప్స్లో మెజర్మెంట్స్ చేసుకుందాం. 1, 2. ఇప్పుడు మిల్క్ వేసుకొని చిన్న చిన్నగా కలుపుకుందాం. కాచి చల్లార్చిన పాలు. ఇలా గట్టిగా కాకుండా స్మూత్గా కలుపుకోవాలి, అప్పుడే బాగా వస్తాయి గులాబ్ జామున్లు. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి. గులాబ్ జామున్కి పాకం తయారు చేసుకుందాం. నాకు 2 కప్పులు వచ్చినాయి పిండి. 2 కప్పులకి 3 కప్పులు పంచదార తీసుకుందాం. వాటర్ 2 కప్పులు. యాలకుల పొడి, కొద్దిగా నిమ్మరసం, పాకం గట్టి పడకుండా. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం గులాబ్ జామున్ పిండి ఉండలుగా చేసుకుందాం. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఇలా క్రాక్స్ లేకుండా స్మూత్గా ఒత్తుకుంటూ చేయాలి. అన్నీ ఇలాగ ఉండలు చేసుకొని పెట్టుకుందాం. ఆయిల్ మీడియంగా హీట్ ఎక్కాలి, హెవీగా హీట్ అయితే ఉండలు క్రాక్స్ వస్తాయి.
ఇప్పుడు ఉండలు కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మొత్తం ఒకటేసారి వేయించుకుంటే క్రాక్స్ వస్తాయి. కొద్ది కొద్దిగా వేసుకుందాం. వేసిన వెంటనే కదపకూడదు, ఇరిగిపోతాయి. కొంచెం గట్టిపడిన తర్వాత కదుపుకుందాం. వీటిని ఇలా తీసి వేడివేడిగానే పాకంలో వేసుకుంటే పాకం బాగా వీటికి పడుతుంది. మిగతాయి కూడా వేసుకుందాం. గంట సేపు పాకంలో ఉంచి ఇలాగ జ్యూసీ జ్యూసీగా వస్తాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.